Praise the Lord friends, welcome to Bible history quiz. Bible history క్విజ్లో మొదటి ప్రశ్న, మీరు దైవములనియు మీరందరూ సర్వోన్నతుని కుమారులనియు నేనే సెలవిచ్చి ఉన్నాను. ఈ మాట ఎన్నవ కీర్తనలో కలదు? ఏ ఎనభైవ కీర్తన ఆరవ వచనము, బి ఎనభై ఒకటవ కీర్తన ఏడవ వచనము, సి ఎనభై రెండవ కీర్తన ఆరవ వచనము, డి ఎనభై మూడవ కీర్తన ఏడవ వచనం. సమాధానం సి ఎనభై రెండవ కీర్తన ఆరవ వచనంలో ఈ మాట కలదు. రెండవ ప్రశ్న, దేవుని సమాజములో దేవుడు నిలిచి ఉన్నాడు. దైవముల మధ్య దైవముల మధ్య ఆయన తీర్పు తీర్చుచున్నాడు అని ఎవరిని గూర్చి దేవుడు చెప్పెను? ఏ దైవములు, బి జంతువులు, సి మనుషులు, డి విశ్వాసులు. సమాధానం గమనించండి. సమాధానం విశ్వాసుల మధ్య ఆయన తీర్పు తీర్చుచున్నాడు. మూడవ ప్రశ్న, యెహోవా మందిర ఆవరణములను చూడవలెనని నా ప్రాణం ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందంతో కేకలు వేయుచున్నది అనే వచనం ఎన్నవ కీర్తనలో ఉన్నది? ఏ ఎనభై ఒకటవ కీర్తన నాలుగవ వచనము, బి ఎనభై నాలుగవ కీర్తన రెండవ వచనము, సి డెబ్బై తొమ్మిదవ డెబ్బై తొమ్మిదవ కీర్తన రెండవ వచనము, డి డెబ్బై ఎనిమిదవ కీర్తన నాలుగవ వచనం. సమాధానం చూడండి. సమాధానం బి ఎనభై నాలుగవ కీర్తన రెండవ వచనం. తర్వాత నాలుగవ ప్రశ్న, నీ ఆవరణంలో ఒక దినము గడుపుట ఎన్ని దినముల కంటే శ్రేష్టము? నీ ఆవరణంలో ఒక్క దినము గడుపుట ఎన్ని దినముల కంటే శ్రేష్టము? ఏ నూరు దినములు, బి పదివేల దినములు, సి వెయ్యి దినములు, డి లక్ష దినములు. సమాధానం సమాధానం సి వెయ్యి దినములు.
ఐదవ ప్రశ్న, భక్తిహీనుల గుడారంలో నివసించుట కంటే ఎక్కడ ఉండుట నాకిష్టమని భక్తుడు పలికెను? ఏ రాజభవనంలో, బి దేవుని మందిరంలో, సి గృహములో, డి గుడిసెలో. సమాధానం సమాధానం గమనించండి, సమాధానం B. Thanks for watching this video. Please like, share, subscribe our channel.